Praise the lord. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనాలు తెలియజేస్తా ఉన్నా. ఎలా ఉన్నారు? మీరందరూ క్షేమంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇక్కడ ఒక సింపుల్ స్టోరీ చెప్పాలండి నేను మీకు. నిజంగా మొన్ననే రీసెంట్గా ఒక 2 డేస్ బ్యాక్ వేటు న్యూస్లో ఈ న్యూస్ చదివాను నేను. అతని పేరు ఏంటంటే వీనేస్ అంట. అతని పేరు వీనేస్. అతడు ఏం చేస్తూ వచ్చాడంటే, అతను చిన్నప్పటి నుంచి ప్రతి చోట అవినీతి అవినీతి చూస్తూ పెరిగాడంట. చూస్తూ పెరుగుతూ వచ్చాడు. ఎక్కడ చూసినా అవినీతి, ఎక్కడ చూసినా లంచగొండితనం చూస్తూ పెరుగుతూ వచ్చాడంట. అయితే అతనికి చివరికి ఏమైంది అని అంటే, అతను అనుకున్నాడంట, నేను పెద్దగైన తర్వాత ఏదో ఒక జాబ్ చేస్తూ మరి గవర్నమెంట్ ఉద్యోగాన్ని సంపాదించి అవినీతిని నిర్మూలన చేయాలనుకున్నాడంట. అవినీతిని నిర్మూలన చేయాలనుకున్నాడంట. అయితే అతను మరి పెద్దగా అయ్యాడు, మంచి గవర్నమెంట్ జాబ్ వచ్చింది. అవినీతిని నిర్మూలన చేయడానికి నాకు మంచి అవకాశం దొరికింది అనుకున్నాడంట. ఇక అవినీతి అనేది లేకోకుండా చేస్తానని అనుకున్నాడంట. అప్పుడే ఒక పెద్ద కాంట్రాక్టర్ వచ్చాడంట. ఒక పెద్ద కాంట్రాక్టర్ వచ్చి ఈ ప్రాజెక్టు నువ్వు ఓకే చేస్తే నీకు 5 లక్షలు లంచం ఇస్తానన్నాడంట. 5 లక్షలు అనేతనికి మనోనికి ఏమైందంటే, ఇక అతనిలో ఉన్న ఉత్సాహం కాస్త పడిపోయింది ఆ డబ్బు చూసేసరికి, ఆ ఫిగర్ వినేటానికి, ఆ పేరు వినేటానికి. అతను ఇంకా ఊహల్లో విహరిస్తూ ఉన్నాడట, నేను 5 లక్షలతో ఏం చేస్తానా, ఇలా చేయొచ్చు ఇలా చేయొచ్చు 5 లక్షలతో. అక్కడ ఏమవుతూ వచ్చిందంటే పూర్తిగా అతను కూడా అవినీతిమయం అయిపోతూ వచ్చాడు. నిజంగా మన జీవితంలో కూడా మనం ఏమనుకుంటాం, దేవుని నమ్ముకున్న కొత్తలో ఆత్మీయ యాత్ర ప్రారంభించిన మొదటి దినాల్లో బాప్తిసం తీసుకున్న ముందు, బాప్తిసం తీసుకున్న తర్వాత, బా నేను దేవుని కోసం ఏమైనా చేస్తాను, పాపాన్ని అసహించుకొని బ్రతుకుతాను, పాపాన్ని పెంటగా ఎంచుకుంటాను, పాపం అంటే నాకు అసహ్యం అని బ్రతుకుతాం కదా. చివరికి ఏమైపోతుందంటే రాను రాను రాజుగుర్రం గాడిద అయిపోయినట్టు మన జీవితాలు కూడా అలాగే లోకానుసారంగా జీవించడానికి ఇష్టపడి జీవిస్తూ ఉన్నాం. ఎలా మనకి దేవుడిచ్చే విజయాన్ని పొందుకోవడానికి అర్హులమవుతాం? ఎలా మనం దేవుడిచ్చే విజయాన్ని పొందుకోవడానికి అర్హులమవుతాం? ఎలా దేవుడిచ్చే నిరీక్షణను పొందుకోవడానికి అర్హులమవుతాం? ఎలా దేవుడిచ్చే బహుమానాన్ని పొందుకోవడానికి అర్హులమవుతాం? ఎలా దేవుడిచ్చే నిత్య సంతోషాన్ని అనుభవించడానికి పాత్రలుగా అవుతాం? ఒక్కసారి ఆలోచించండి నా ప్రియమైన సహోదరి సహోదరుడు. ఆ వినేష్ జీవితంలో ఏం జరుగుతూ వచ్చిందో ప్రతి క్రైస్తవుని జీవితంలో అదే జరుగుతూ వచ్చింది. మొదట్లో మనం అనుకుంటాం అవినీతి నిర్మూలన అనుకున్నాడు అతడు, మనం కూడా పాపాన్ని నిర్మూలన చేస్తాం, లోకాన్ని అసహించుకొని బ్రతికేస్తాం అనుకుంటాం కదా. కానీ చివరికి కొన్ని రోజులు గడిచిపోయే కొద్దీ చిన్న పాపం ఎంటర్ అవుతుంది. ఆ చిన్న పాపం కాస్త పెద్ద పాపం అవుతుంది, పెద్ద పాపం కాస్త ఆత్మీయ జీవితమే లోకానుసారంగా మారిపోతుంది.
అవునా? నీ జీవితం ఎలా ఉంది? ఒక్కసారి ఆలోచించు, నిన్ను నీవు పరీక్షించుకో. దేవుడిచ్చే బహుమానానికి, దేవుడిచ్చే నిరీక్షణకు, దేవుడిచ్చే విజయానికి, దేవుడిచ్చే నిత్య సంతోషానికి నీ జీవితంలో నువ్వు అర్హత కలిగి ఉన్నావా? అర్హత కలిగి లేకోకుండా కూడా నేను క్రైస్తవుణ్ణే, నేను విశ్వాసినే, నేను సేవకున్నే, నేను సంఘ పెద్దనే అని చెప్పుకొని తిరుగుతూ ఉన్నావా? దేవుడిచ్చే విజయానికి, దేవుడిచ్చే నిరీక్షణకు, దేవుడిచ్చే బహుమానానికి, దేవుడిచ్చే నిత్య సంతోషానికి అర్హత లేకపోయినా కూడా నేను కూడా ఒక మంచి ఆత్మీయుణ్ణి, నేను కూడా మంచి క్రైస్తవుని, నేను కూడా మంచి సంఘ పెద్దను, నేను కూడా మంచి దైవ సేవకుని చెప్పుకొని తిరుగుతూ ఉంటే లోకంలో మనుషుల మధ్య నువ్వు చలామణి కావచ్చు, కానీ దేవుని సన్నిధిలో, దేవుని సింహాసనం ఎదుట నువ్వు నిలబడినప్పుడు, నీ చరిత్ర అంతా దేవుడు బయట పెట్టినప్పుడు, అప్పుడుంటే నీ జీవితంలో ఈ లోకంలో పొందుకొని ఆ సిగ్గంతా అప్పుడు పొందుకుంటావు. ఒక్కసారి ఆలోచించు నా ప్రియమైన సహోదరి సహోదరుడా, మనలో చాలా మంది క్రైస్తవుల భవిష్యత్తు క్రీస్తు న్యాయపీఠం ఎదుట మనం నిలబడినప్పుడు మన జీవితం ఎలా ఉందో తలుచుకుంటుంటే నన్ను నవ్వు వస్తుంది నాకు. అది చాలా మంది పెద్ద పెద్ద వాళ్ళ జీవితాలు అంతా బయటకు వస్తా ఉన్నప్పుడు వాళ్ళ ఫేసులు చూడాలి అక్కడ ఉన్నప్పుడు కదా. నిజం నా ప్రియమైన సహోదరి సహోదరులారా, అక్కడ ప్రతి ఒక్కరి రహస్య జీవితం అంతా బయటపడ్డప్పుడు వారి ఫేసులు ఉంటాయి, అత్యద్భుతంగా ఉంటాయి కదా. అలా ఉంటది మన క్రైస్తవుల జీవితం. ఒకసారి ఆలోచించండి. అలాంటి పరిస్థితి మన జీవితంలో మనం పొందుకోకుండా జాగ్రత్త పడాలి. లేదంటే మనకు కూడా అదే పరిస్థితి వస్తుంది. ఎవరినో చూసి నవ్వుకోవడం కాదు, మన జీవితం కూడా అలాంటి పరిస్థితి వస్తుంది. దానికి కూడా మనం ఫేస్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి దయచేసి జాగ్రత్త కలిగి మన జీవితాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయాలి. ఓకేనా?
నీ జీవితాన్ని బట్టి, నీ క్రియలను బట్టి, నీ నడవడికను బట్టి, నీ ప్రవర్తనను బట్టి దేవుని నామానికి మహిమ రావాలి. అలాంటి నూతన జీవితం నీ జీవితంలో ఉంటేనే దేవుడిచ్చే విజయానికి, దేవుడిచ్చే నిరీక్షణకు, దేవుడిచ్చే బహుమానానికి, దేవుడిచ్చే నిత్య సంతోషానికి అర్హుడవుగా, అర్హురాలవుగా ఎంచబడతావు. ఉందా నీ జీవితంలో, నా జీవితంలో పునరుత్థానంతో కూడిన నూతన జీవితం? బాప్తిసం తీసుకున్నప్పుడు, దేవునిలోనికి వచ్చినప్పుడు పాపాన్ని అసహించుకొని జీవిస్తాము అని చెప్పి తీర్మానం చేసుకొని చివరికి లోకమే పాపమే జీవితంగా మార్చుకొని జీవిస్తా ఉన్నారా? లోకానికి పాపానికి లోబడిపోయి జీవిస్తా ఉన్నారా? ఒక్కసారి ఆలోచించండి. మిమ్మల్ని, మీ జీవితాలను ఈ క్షణం, ఈ సమయంలో పరీక్షించుకొని సరిచేసుకొని పాత్రులుగా చేసుకోవాలని చెప్పి ప్రేమపూర్వకంగా నేను మిమ్మల్ని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. Praise the Lord.